విజయనగరం జిల్లా గజపతినగరం పోలీస్ స్టేషన్ ఆవరణంలో ఎస్ఐ కిరణ్ కుమార్ నాయుడు ఏ వన్ టీవీ Telugu News రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సర క్యాలెండర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో ప్రతి వార్తా ప్రసారం చేసిన ఏ వన్ టీవీ సిబ్బందికి, ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. సంక్రాంతి సంబరాలను ఆనందంగా జరుపుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఏ వన్ టీవీ Reporter సతివాడ వెంకట్రావు, స్థానిక పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
A one T V Telugu news channel అనేది తెలంగాణ, మన ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాల్లో కూడా అన్ని విషయాల్ని తెలియజేస్తూ చాలా దిగ్విజయంగా కొనసాగిస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ A one T V Telugu news ఛానల్కి సంబంధించి విషయాలని అందరినీ గమనించి, ఏదైతే వాళ్ళు ఈ News Channel ద్వారా మనందరికీ న్యూస్ని ఎప్పటికప్పుడు ఏదైతే సక్రమంగా మనకు అందజేస్తున్నారో వాళ్ళందరికీ ఈ జనవరి ఫస్ట్ తరఫున, అదేవిధంగా భోగి సంక్రాంతి శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తూ, అంతా ప్రతి ఒక్కరు కూడా ఈ పండగని హ్యాపీగా జరుపు.